పతనాలు వచ్చేసాయి దాని మీద.
తెలియదు, చేస్తుండొచ్చు. నిన్న మొన్న చర్చలైనాయి.
సార్
అయితే ముఖ్యంగా ఏ నాయకుడైనా అధ్యక్షుడున్నా అందరు అందరు కలిసి ఒకటి చెప్తే పార్టీ కూడా అది విన్నాను వింటారు అనుకుంటా.
మీ ఒత్తిడి.
లేదు, ఆయన నా నా మనిషి, నేనే ఆయనను తీసుకొచ్చిన.
మరి ఎందుకు ఇట్లా చేస్తారు?
తెలియదు అవునయ్యా, నేను నేనే ఆయనను చెప్పిన, కానీ అది చట్టానికి విరుద్ధము.
మీ మనిషి కదా సార్. సార్
ఓ తప్పైంది. ఏంటంటే ఇన్నేళ్ళు పార్టీలు ఉండాలి, అట్లేదో ఉన్నాయి చేయలేదు. సరే అయిందని అందరినీ పిలిచిన, ఇప్పుడు ఈడ ఈడో నాయకుడు ఆడో నాయకుడు వీళ్ళందరికీ చెప్పినా ఇప్పుడు అయింది అయిండు, మన బాధ్యత ఆయన బలంగా చేయాలి. అండ్ ఆయనకు చెప్పిన అందరినీ దగ్గర తీసుకున్నాను, అందరినీ దూరం చేసుకుంటే
సార్ ఆయన బలిస్తున్నారా బలి చేస్తున్నారా సార్ ఆయన?
ఎవరు నిన్ను నిన్ను బలిస్తున్నానా, నేను నిన్ను బలి చేస్తున్నానా?
అంటే మా మా పత్రిక భాషలో సార్,
నిన్ను బలిస్తున్నానా, మీ ఛానల్ను బలి చేస్తున్నానా, బలిస్తున్నా?
పత్రిక భాషలో సార్ నేను పత్రిక భాష అంటే మీరే నేనే సార్ నేను పట్టి నేను పెట్టించిన అన్నారు మనిషి అన్నారు కదా సార్.
నేను కూడా పత్రిక భాషలోనే మాట్లాడుతున్నా. అవునా, నా మనిషి ఆయన రాజకీయాలకు సూట్ కాదు, అది చాలా సమాజ సేవ చేస్తుండే.
సార్
నేను పదమూడు ఇవ్వరు తెలియదు ఆయన పదమూడు ఏళ్ళ సార్ నాకు తెలుసు.
సార్
మా ఫ్యామిలీ మేము చాలా హెల్ప్ చేసినాం. దేని కొరకు?
సార్
ఆయన సమాజ సేవ చేస్తుండే, ఓ మంచి డాక్టర్. అది అక్కడ సిటీలో ఉంటే మంచి కోట్లాది సంపాదించుకుంటుండే, అది విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి చేస్తుండే. ఇక్కడ అయినా కాదైనా మహబూబ్ నగర్ అయినా.
సార్
అయితే మహబూబ్ నగర్ అయినా ఇక్కడ వచ్చి సమాజ సేవ చేస్తున్నందుకు భూమి ఇచ్చింది మా సిస్టర్. నేను ఇంతో అంతో హెల్ప్ చేస్తున్నా.
sir
మా కజిన్ సిస్టర్స్ వీళ్ళందరూ కలిసి ఏడాదికి పది లక్షలు పదిహేను లక్షలు ఎంతో ఇస్తామండి, చాలా ఇచ్చారు. కానీ రాజకీయాలకు సూటబుల్ కాదు. అదే నేను చెప్పారు వర్గాల కాదయా, ఓ గట్టి పార్టీ ఉంటే పది వర్గాలు ఉండాలి, పది పోటీలు ఉండాలి, కానీ కలిసి పని చేయాలి.
జిల్లాలో.
తాండూరులో కూడా అంతే.
సార్ చివరి సార్ చివరిగా.
అవును, మా ఇద్దరితో కలిసి పనిచేస్తాడేమా, కలిసి పనిచేయాలి.